జాగ్రత్త, ఇంకృతికి పోతుంది తల్లే. అంతా పొచ్చు తోటే. అది అది పూడ్చను, ఇది ఏమంటే తీసేసి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఫ్రెండ్స్ నేనైతే మా తమ్ముడు వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ వాళ్ళైతే తోటలో ఉన్నారు. ఆ తోట ఎలా ఉన్నదో చూద్దారని నన్నైతే పిలిచారనమాట. అదే వెళ్తా ఉన్నాను ఇప్పుడు నేనైతే. ఇక్కడ చుట్టూ చూడండి, ఎంత మామిడి తోట అనమాట ఇది. వాళ్ళైతే ఇప్పుడు పని ఉన్నది కాబట్టి పనికైతే వెళ్ళిపోయినారు వాళ్ళు. నేను ఇప్పుడు వెనకాల వెళ్తా ఉన్నాను. ఈ తోట అయితే భలే అయితే ఉన్నది, చాలా పెద్ద తోట అనమాట. ఇక్కడ వాళ్ళు పని చేసుకుంటే ఇక్కడే ఉన్నారనమాట. అదే వెళ్తా ఉన్నాను నేను కూడా. తోట ఎలా ఉందో చూస్తాను, మీకు కూడా చూపిస్తానండి. టెంకాయలకి అయితే వెళ్తా ఉన్నామండి ట్రాక్టర్లో. ఇది నల్లికాయల చెట్టు, ఇది పాతకాలం అయి బండి అనమాట. ఇది చాలా ఓల్డ్ అనమాట ఈ బండి ట్రాక్టర్కి. ఇప్పుడైతే ట్రాక్టర్లో అయితే వెళ్తా ఉన్నానండి, టెంకాయలకి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇక్కడ మళ్ళీ అయితే వచ్చామన్నమాట ఈ తోట దగ్గరికి, పుచ్చకాయ తోట దగ్గరికి. టెంకాయలు అయితే చూస్తా పోతా ఉన్నామండి, ఎదుగుతా ఉన్నాం అనమాట ఏ చెట్లో బాగున్నాయని అనేసి. దీంట్లో ఉన్నాయి కదరా, దీంట్లో ఉన్నాయా? అందువల్ల ఈ లేదా చెట్లలో ఉన్నట్టు చూస్తున్నారు అనమాట. లైన్ లైన్లు ఉన్నాయన్నమాట టెంకాయ చెట్లు. అంతా పొచ్చు తోటే. ఇవి ఎర్రనెల్లికాయల చెట్టు అండి. ఇది చూడండి, చిన్న చిన్న చెట్లు కాసేస్తున్నాయా. ఇది కూడా మా తమ్ముడు టెంకాయలు కోస్తున్నాడు. ఇవి జాగ్రత్త, ఒకటి చెక్ చేసుకోవాలన్నమాట.
చేయాలి ఏది వచ్చినా అంతే.
ఒకటి చెక్ చేసి అప్పుడు కొయ్యాలి.
మేడం కాడ అంతే. ఏ కాయ కోసిన మనం తాగి తర్వాత కొయ్యాలి.
ఆహా, ఓ ఇది భలే ఉన్నది ఇదే.
మొత్తం కోలో వీటిని కోసుకొని పోయే వాళ్ళు కూడా.
ఈ తోటకత్త ఇదేనా మోటరా?
లేదా ఇదాడా ఒకడొక మోటరు, మూలొక మోటరు, ఎడొక మోటరు, ఆడొక మోటరు, ఆడొక మోటరు, ఆడొక మోటరు.
ఇదే. ఆహా, ఈలేరా బాబాయ్
దేవుళ్ళు దీని
దొంగనైనా. కొన్ని ఈ చెట్ల కాయ అయితే కోసారనమాట టెస్టింగ్ కోసం. ఎరా ఉందా, బాగుందా? కొబ్బరి కొబ్బరి ఉన్నదంటే ఈ కాయలో. ఇంకో కాయ అయితే కోస్తాను. అంటే దోటతో కోసేయడం సింపుల్గా. మా వాడు టెంకాయ ఇచ్చినాడు. ఇక్కడ మొత్తం 7 కాయలు అయితే కోసాం అనమాట. ఇది టెస్టింగ్ కాయ, ఇది టెస్టింగ్ కాయ అనమాట. రే వీళ్ళు ఆడినారు ఎంతసేపు ఆడాడ కనిపించలేదా? ఆహా, అయిపోయింది అనుకుని 40 కాయలు ఆర్డర్ అయితే వచ్చాయంట. ప్రస్తుతానికైతే మేమైతే 8 కాయలు అయితే కోసాం. ఇప్పుడు 15, 16 టెంకాయలు అయినాయన్నమాట. రే పైకి వస్తారు రే.
ఎర్రకాయలు ఉంటాయి కదా, ఎర్ర నీళ్ళకాయలు అంటారు, ఎర్రగా ఉంటాయి కదా.
ఇక్కడ మా తమ్ముడైతే కొబ్బరి అయితే ఇచ్చాడు అనమాట, లేత కొబ్బరి. అయితే తోట అంతా ఒక రౌండ్ వేస్తామండి. ఇదిగోండి, అటు సైడ్ నుంచి ఇటు తిరుక్కొని ఇటు తిరుక్కొని వస్తాం అనమాట. మా చిన్న తమ్ముడితో అయితే బండి అయితే తోలుకొని పోతా ఉన్నాడు. మళ్ళీ 24 కాయలు అయితే అయినాయంట. ఇంకా మనకు వచ్చేస్తే దగ్గర దగ్గర ఒక 16 కాయలు అయితే కొయ్యాలనుకుంటా. ఈ లైన్లోకి వచ్చాము టెంకాయలు కోయడానికి. చూడండి ఎలా భలే ఉందండి ఇక్కడ. అక్కడుండే పైపుని దాటి రావడానికి ఇదంతా తిరుక్కొని వచ్చామండి. తిరుక్కుని ఎట్టు వచ్చాను. ఇంకా వస్తానండి మా తమ్ముడు. ఇంకా ఎంత కోసేస్తున్నాడు. ఈ కాయలు ఆర్డర్ చేసిన వాళ్ళకైతే నీళ్ళు అయితే ఉండకూడదంట, కొబ్బరి కావాలంట. అందు గురించేసి కొబ్బరి కాయలే కోస్తున్నామన్నారు. 30 కాయలు అయిపోయినాయి అనమాట ఇక్కడికి.
30.
ఎక్కువ కోసేస్తున్నారు, 40 కాయలు 50 కాయలు కోసేసినట్టున్నారు. గుమస్తా ఇప్పుడు వస్తాడైనా?
1.
మొత్తానికి 50 52 కాయలు అయితే కోసం మళ్ళీ తిరిగి రిటర్న్ అయిపోయాం అనమాట. తిరుక్కుని అట్లా అయితే మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట ఇంటికి. ఏంది
కదా దాచి పెట్టుకుంటుంది.
ఇవాళ తమ్మా దాచు ముక్కురు ముక్కురు దిగిపోతుంది తల్లే, సరిపోయింది. సరే మట్టి చూడు ఆడ నుంచి నెట్టుకొని వస్తున్నారా ఈ టెంకాయ ముక్క టెంకాయ చెప్పున్నా. అరే అబ్బా నిజంగానే బలు దాచిపెట్టుకోండి పొదుపు వెళ్ళగదు నిజంగానే.
పక్కంత దాచిపెట్టినది కొబ్బరి పెద్ద
ఏం పేరు దీని పేరా?
ఉరుక్కుని
రుప్పిని. ఏదో పాటలో ఉన్నట్టుకున్నది ఇదే రుప్పిని సుబ్బిని అని.
ఉప్పుని ఉప్పుని.
రుప్పిని ఉప్పిని.
నీళ్ళు పడుతుందా అది టెంపయ్యా అని.
అది చూడు అసలు.
అది అది పూడ్చను, ఇది ఏమంటే తీసేసి.
ఎందుకు వెళ్ళ వెళ్ళేమంటున్నారు?
ఫైనల్గా మనకు వలిచిన టెంకాయలు అయితే ఇవన్నమాట. ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి వలిచి అయితే పెట్టారన్నమాట మా తమ్ముడులు. వచ్చి వాళ్ళ అతనైతే తీసుకెళ్తాడనమాట. వీళ్ళు గుమస్తా వచ్చి.